సింగరేణి విద్యా సంస్థలైన కొత్తగూడెం మహిళా జూనియర్ కళాశాల మరియు మహిళా డిగ్రీ అండ్ పీజీ కళాశాల ప్రవేశాలు ప్రారంభించినట్లు హెచ్ఓడి ఏ దేవిక అధ్యాపకులు తెలియజేశారు. మేరకు సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ ఆధ్వర్యంలో నడపబడుతున్నటువంటి మహిళా జూనియర్ కళాశాల మరియు డిగ్రీ కళాశాలలు మరియు పీజీ కళాశాల కొత్తగూడెం విద్యా ప్రాంగణాలు ఉత్తమ వసతులు మరియు అర్హత కలిగిన అధ్యాపకులతో ప్రతిష్టాత్మకంగా విద్యా సంస్థలుగా కొనసాగుతున్నాయని హెచ్ఓడి కంప్యూటర్ సైన్స్కి ఆశాజ్యోతి లెక్చరర్ ఇన్ ఇంగ్లీష్ మహిళా డిగ్రీ కళాశాల కొత్తగూడెం, నాగమ్మ లెక్చరర్ జూనియర్ మహిళా కళాశాల కొత్తగూడెం వారు సోమవారం 18 లైన్ కాలనీలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సింగరేణి సంస్థలోని విద్యా విధానం, వసతులు తదితర వివరాలు తెలియజేశారు. సింగరేణి మహిళా డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో సంస్థ chairman and managing director Balaram Naik IRS నిరంతర పర్యవేక్షణ, ప్రత్యేక చొరవతో ఎడ్యుకేషనల్ సొసైటీ కార్యదర్శి గుండా శ్రీనివాస్ సారథ్యంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ చింత శారద మరియు జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ సంధ్యారాణి ప్రత్యక్ష పర్యవేక్షణలో సుశిక్షితులైన అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అత్యుత్తమ విద్యా ప్రమాణాలతో కూడిన నాణ్యమైన విద్యను విద్యార్థులకు ప్రయోజనకరంగా మార్చడంలో కంప్యూటర్ నాలెడ్జ్ ఆధారిత కోర్సులు ఎంతో ఉపయోగకరమని, artificial intelligence, machine learning, data science వంటి కోర్సుల ద్వారా విద్యార్థుల్లో మెరుగైన విశ్లేషణాత్మక ధోరణులు పెంపొందుతాయని, అదేవిధంగా అనేక రంగాల్లో పలు ఉపాధి అవకాశాలు అందిపుచ్చుకోవచ్చునని తెలిపారు.
కామర్స్ లెక్చరర్గా సింగరేణి కాలరీస్ ఉమెన్స్ జూనియర్ కాలేజ్లో వర్క్ చేస్తున్నాను. మా కాలేజీలో కోర్సెస్ ఏముంటాయంటే MPC EM TM, BiPC EM TM, తర్వాత CEC EM TM, HEC EM TM, MEC EM courses ఉంటాయండి. అయితే ఈ సంవత్సరం అదనంగా డిమాండ్ని బట్టి మేము ఏం చేసాం, మా సెక్రటరీ సార్ ఏం చేశారంటే ఎంపీసీ ఇంకొక సెక్షన్, బైపీసీ ఇంకొక సెక్షన్ పెంచడం జరిగింది. ఇప్పుడు మామూలు మొత్తం స్ట్రెంత్ చూస్తే 800 వరకు చదువుకుంటున్నారండి మా దగ్గర పిల్లలు. తర్వాత మా దగ్గర ఇంకా ఎడిషనల్గా మేము చేసింది ఏంటంటే ఈ ఇయర్ స్పోకెన్ ఇంగ్లీష్ ఒకటి మేము ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా జేఈఈ, తర్వాత నీట్, సిపిటి, క్లాట్, అంత మాత్రమే కాకుండా గ్రూప్స్ కూడా మేము కోచింగ్ ఇవ్వాలని మా సార్ ఆదేశాల ప్రకారం మేము ఈ ఇయర్ ప్లాన్ చేసుకుంటున్నామండి. అంతేకాకుండా ఇంకా హాస్టల్ కూడా ఉంటుంది మాకు, కాలేజీ అటాచ్డ్ హాస్టల్, మంచి ఫుడ్ ఉంటుంది. ఆర్గానిక్గా మేము వెజిటబుల్స్ పండించి పిల్లలకు పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా పిల్లలకి ఇండోర్ గేమ్స్, హాస్టల్లో గేమ్స్ పెట్టడం జరుగుతుంది. అంత మాత్రమే కాకుండా టీవీలో టీశాట్ క్లాసెస్ కానీ, జేఈ క్లాసెస్, తర్వాత మెయిన్స్ వాటికి సంబంధించి, నీట్ వాటికి సంబంధించి కాలేజీలో చెప్పే క్లాసెస్సే కాకుండా ఇంకా ఎడిషనల్గా యూట్యూబ్లో క్లాసెస్ కూడా వాళ్ళకి హాస్టల్లో వినిపించడం జరుగుతుందండి. కాబట్టి మా కాలేజీలో తర్వాత మా హాస్టల్లో చాలామంది పిల్లలు జాయిన్ అవ్వడం జరిగింది ఈ ఇయర్. హాస్టల్లో అయితే ఫుల్ సెక్యూరిటీ ఉంటుందండి పిల్లలకి. ఏ పిల్ల ఎటు వెళ్ళడానికి అవకాశం లేకుండా మేము కంప్లీట్గా మా పిల్లల కంటే కూడా ఎక్కువ బాధ్యత తీసుకొని హాస్టల్ పిల్లల్ని కాపాడటం జరుగుతుంది. కాబట్టి మా కాలేజీలో జాయిన్ అవ్వాలని మేము కోరుకొంచు.